ఈజీగా రెండు కోట్లు రెండు ఎకరాల భూమి ఎట్లా సంపాదించవచ్చో ఈ మంజులాన్ని చూసి మనం నేర్చుకోవాలనుకుంటా. Honey Trap ఎట్లా చేసిందో తెలుసా? నలుగురితో ఒక బ్యాచ్ ఫామ్ చేసింది. సర్దారాయుళ్ళు ఉంటారు కదా, వాళ్ళ లిస్ట్ అంతా తయారు చేసింది. సో చేవెళ్లలో ఒక యోగా గురువు ఉంటాడు. సో రజనీ రెడ్డి అనే ఒక అమ్మాయితోటి అక్కడికి వెళ్ళింది. అతనితో చాలా ఫ్రెండ్లీగా ఉండి అతని వీక్నెసెస్ అన్ని కనుక్కుంది రజనీ. సో తర్వాత ఏం చేసిండ్రు, ఆల్రెడీ శంషాబాద్ హోటల్లో ఒక రూమ్ బుక్ చేసుకున్నారు, అక్కడికి తీసుకెళ్ళింది. సో వీడు వెళ్ళిండు, వాళ్ళు ఆల్రెడీ కోటిలో ఒక స్పై కెమెరాని కొనుక్కున్నారు, ఆ రూమ్లో అమర్చిండు. వీళ్ళు సన్నిహితంగా ఉన్న కొన్ని వీడియోస్ షూట్ అయిపోయినాయి. సో మళ్ళీ రెండు రోజుల తర్వాత తారామతి బారాదరి ఆ రిసార్ట్కి పిలిపించిండు. మా ఆయన మనము హోటల్లో సన్నిహితంగా ఉన్న వీడియోస్ ఎవరో షూట్ చేసిండు, మా ఆయనకు తెలిస్తే నన్ను చంపేస్తాడని దొంగ ఏడుపు ఏడ్చింది. అదే టైంకి ఈ నకిలీ విలేకరి వేషం వేసుకున్న ఈ మంజుల, అమర్ ఇద్దరు వచ్చి ఆయన్ని బెదిరించిండు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళి నువ్వు ఇరవై ఐదు లక్షలు ఫిఫ్టీన్త్ సెప్టెంబర్కి ఇవ్వాలి అన్నట్టు రెండు చెక్కులు రాయించుకున్నారు. తర్వాత ఎక్స్ట్రాగా రెండు కోట్లు రెండు ఎకరాల భూమిని డిమాండ్ చేసిండు. తర్వాత ఏదోలాగా గోల్కొండ పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసిండు అనుకోండి.